ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని చెప్తాడు. బటన్ నొక్కు బటన్ నొక్కడం అంటే ఉత్తుత్త బటనే. దానికి ఉదాహరణ జనవరి ఇరవై మూడున బటన్ నొక్కినటువంటి ఆసరా డబ్బును ఈ రోజు వరకు కూడా జమ కాలేదు. అదేవిధంగా ఫిబ్రవరి పదహారున బటన్ నొక్కినటువంటి చేయూత డబ్బు కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళ అకౌంట్లో జమ కాలేదు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పామర్రులో బటన్ నొక్కినటువంటి విద్యా దీవెన డబ్బులు కూడా ఇంతవరకు జమ కాలేదు. అదేవిధంగా మార్చి పద్నాలుగున బటన్ నొక్కినటువంటి ఈబీసీ నేస్తం కూడా ఈ రోజు వరకు కూడా కాలేదు. అదేవిధంగా ఆరోగ్య ఆరోగ్యశ్రీకి ఇవ్వవలసినటువంటి పదమూడు వేల కోట్ల రూపాయలు కూడా ఈ రోజు కూడా జమ కాలేదు. అదేవిధంగా రైతులకు ఇచ్చే రైతు భరోసా కూడా ఇవ్వకుండా వాళ్ళ ఖాతాల్లో ఈ రోజు వరకు కూడా జమ కాకుండా ఏదైతే మార్చి పదహారు నుంచి ముప్పైవ తారీఖు వరకు పదిహేను రోజుల్లోనే వాళ్ళకి అనుకూలమైనటువంటి కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చిన మా ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి? మీ కాంట్రాక్టర్లు డబ్బులు ఇచ్చేసి వీళ్ళందరి ఖాతాలో బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని చెప్పేసి ఉత్తుత్త బటన్ నొక్కి మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటారా వాలంటీర్లారా? ఆలోచించండి వాలంటీర్లారా, విజ్ఞతతో ఆలోచించండి. మీరు కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడవలసిన బాధ్యత మీ మీదుంది. అటువంటి మోసపూరితమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి బుద్ధి చెప్పాల్సినటువంటి ఈ యొక్క వాలంటీర్లు కొంతమంది సరెండర్ అయిపోతున్నారు. కాకండి, మీ జీవితాలను మీరు నాశనం చేసుకోవద్దు. ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఎలాగూ నాశనం చేసేశాడు, దాంట్లో మీరు పావులు కావద్దని మీరు కాకుండా ఉండాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పని ఎలక్షన్ కమిషన్ మేము ఉద్యమం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే మీరు వెంటనే మీ కుట్రలు మానుకొని ఎన్నికల సంఘం ఏదైతే ఆదేశించిందో రాజకీయాలకు అతీతంగా వాళ్ళందరికీ కూడా పెన్షన్ను ఇంటి వద్దకే వెళ్ళి ఇవ్వాలి. మేము నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళకి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇవ్వకపోతే, మా దివ్యాంగులు కూడా ఉన్నారు రాష్ట్రంలో దాదాపుగా పదకొండు లక్షల మంది ఉన్నారు. మేమంతా వెళ్ళేసి వాళ్ళకి సేవ చేయడానికి వృద్ధుల దగ్గరికి వెళ్ళేసి మాకు అవకాశం ఇస్తే మేమైనా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఉచ్చులో పడొద్దండి వాలంటీర్లారా, మీరు ఆలోచించండి. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విజ్ఞతతో ఆలోచించండి. ఏదైతే మీరు వైసీపీ ట్రాప్లో పడ్డారా, పడినట్లయితే మీ యొక్క జీవితానికి ఇంకా చాలా ఉంది. ఇప్పుడు యువకులు, మీ యువకులు ఇంకా ముందు ముందు ఉద్యోగాలు చేయాలంటే ఈ ట్రాపులో పడకుండా మీరు తప్పనిసరిగా ఏదైతే నిబంధనల ప్రకారం మీరు ఉండాలని చెప్పి తెలియజేస్తూ వైసీపీ కుట్రని మేము ఖండిస్తున్నాం. వారికి వెంటనే పెన్షన్లని ఇంటికి పంపించి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.